జాతర ఏర్పాట్లలో అన్ని శాఖల అధికారులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. అంతర్గం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతరను ఎమ్మెల్యే సందర్శించిన అనంతరం మాట్లాడుతూ గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతర వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని ఆలయ ఈవో, జాతర కమిటీ సభ్యులను ఆయన ఆదేశించారు. జాతరలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, దొంగతనాలు జరగకుండా సివిల్ డ్రెస్లో స్పెషల్ టీములు ఏర్పాటు చేయాలని, పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని పోలీసులకు సూచించారు. ప్రస్తుతం ఉన్న సదుపాయాలను, అదనంగా కావలసిన సదుపాయాలను అధికారులను, ఆలయ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకొని పలు సూచనలు చేశారు. అధిక ధరలకు తాయి బజార్ షాపులను విక్రయిస్తున్నారని తన దృష్టికి వచ్చిందని, అవసరమైతే వెంటనే గుత్తేదారు టెండర్ రద్దు చేసి ఉచితంగా చిరు వ్యాపారులకు అందజేయాలని ఆలయ ఈవోను ఆదేశించారు. జాతరకు వచ్చే ప్రజలు పోలీసులకు సహకరిస్తూ అధికారుల సలహా సూచనలతో సురక్షితంగా జాతరను ముగించుకొని క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. స్వాగతము పలికారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా కనివిని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈసారి ఖచ్చితంగా చేసే పని సమయం తక్కువ ఉంది. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది. ఈ సమయంలో కూడా ఇంతలోపటికి కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంబటే నాకు మొదటి ఒక పబ్లిక్ ఈవెంట్ వచ్చింది. గోదావరిఖని, గోలివాడ, తక్కలపల్లి, వేమనూరులో మన నియోజకవర్గంలో ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా ఏర్పాట్లు నడుస్తూ ఉన్నాయి. ఎవరికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు సహాయం తీసుకుంటూ జరుగుతూ ఉంది. ఈరోజు గోదావరిఖని వైపు వెళ్ళ వెళ్ళి చూడండి, అదొక మేడారం జాతరను తలపించే విధంగా దానికంటే బ్రహ్మాండంగా ఒక మంచి ప్లే గ్రౌండ్ లాగా చేసి అనేక కొన్ని వందలాది లైట్లు పెట్టి బ్రహ్మాండమైన ఏర్పాట్లు అక్కడ కూడా చేయడం జరిగింది. కనీవిని ఎరగని రీతిలో అక్కడ జరుగుతూ ఉంది. అదే మాదిరి ఇక్కడ కూడా అదే మాదిరి జరుగుతూ ఉంది. గోలివాడలో నేను వస్తా ఉంటే ఆశ్చర్యంగా అనిపించింది. వచ్చిన రోజు నేను స్వయంగా ట్రాక్టర్ నడిపి గోడను డిమాలిష్ చేసాం జరిగింది. ఈరోజు మంచి ఒక ర్యాంప్ ద్వారా రోడ్డు, మళ్ళీ రోడ్లు, కనెక్టింగ్ రోడ్లు, గోదావరిలో పోవడానికి, అక్కడ బట్టలు మార్చుకోవడానికి, స్నానం చేసే వసతులు, నీళ్లు, అదే మాదిరిగా ఇక్కడ వయసు మళ్ళిన వారికి, గర్భవతులకి, చిన్నపిల్లలకి ప్రత్యేకమైన ఒక లైన్లు పెట్టి వారి ముందుగా తీసుకొచ్చే కార్యక్రమం. దాంతోపాటు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ల గురించి అధికారులు, నిర్వాహకులు అందరికీ ఒక్కొక్క టెంట్లో వారికి వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాటు టెంట్లో వేయడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడే చూసిన ఈవో గారికి ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. శాసనసభ్యుడిగా ఎండోమెంట్ వారికి కొంతమంది షాపులకు ఎక్కువ రేట్లు పెట్టి వేధిస్తున్నారని తక్షణమే అవసరం కూడా ఆ టెండర్ క్యాన్సిల్ చేయండి. వేరే వాళ్ళకి ఇచ్చినా సరే చిన్న చిన్న చేసుకున్న వ్యాపారులకు పూర్తి స్థాయిలో సహకరించాలని కోరుతా ఉన్నాం. పోలీసు వారిని వేడుకుంటా ఉన్నా, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా దూరంగానే ఆపి ఎంత పెద్దవారైనా సరే నడిచే విధంగా ఏర్పాటు చేయండి. ఎవరైనా ఆపకుండా ఆ స్టాండ్స్ ఎవరికి ఇస్తారో వాళ్ళు కూడా చూడాలి. దాంతోపాటు ఇంకా సేవ చేసే వాళ్ళు ఉండేవాళ్ళు, వాలంటీర్స్ వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా ఆహ్వానించి వాళ్ళు ఇక్కడికి వచ్చి భక్తులకు సేవ చేసుకోవచ్చు.
ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ పనకంటి రామ్మోహన్ రావు, ఎంపీడీఓ అలీం, ఆర్ఐలు రాజేందర్ రెడ్డి, శ్రీధర్, అంతర్గం ఎస్ఏ వెంకట్, ఆలయ ఈవో రాజ్ కుమార్, జాతర కమిటీ చైర్మన్ పెండ్రు హనుమాన్ రెడ్డి, కోల రామ్మూర్తి, ఆవుల గోపాల్ యాదవ్, మట్టా మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, పెండ్యాల మహేష్, ఉరిమెట్ల రాజలింగయ్య, పూదరి సత్యయ్య గౌడ్, జూల లింగయ్య, కొదురుపాక పవన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.